నమస్తే, nigha news స్వాగతం. నా పేరు యశ్వంత్. హౌసింగ్ అధికారులు అవినీతిపై రామచంద్రపురం మున్సిపల్ సమావేశంలో వాడివేడిగా చర్చ జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో 23 అంశాలతో కూడిన ఎజెండా కౌన్సిల్ ముందుకు రాగా ఒక అంశం మినహా అన్ని ఆమోదం పొందినాయి. 23వ వార్డు కౌన్సిలర్ వాడ్రేవు సాయి ప్రసాద్, మూడో వార్డు కౌన్సిలర్ అంకుల్ శ్రీనివాసులు గత ప్రభుత్వంలో జగనన్న లేఅవుట్ల భారీగా స్థల సేకరణ జరిపి లబ్ధిదారులను ఎంపిక చేసి అందజేయడం జరిగిందని, అయితే ఎన్ని సంవత్సరాలు పూర్తవుతున్నా ఆయా నిర్మాణాలు ఇంటి నిర్మాణాలు పూర్తిగా కాకుండా అధికారులు అలసత్వం వహిస్తున్నారని, దీనిపై హౌసింగ్ అధికారులను నిలదీసి అక్కడ జరిగిన అవినీతిపై విచారణ జరిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రాజు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళందరూ కూడా అధికార పార్టీ నాయకుల వెనకాల, ఆ నాయకుల వెనకాల తృతీయ శ్రేణి, తృతీయ శ్రేణి నాయకులు చాలా పెద్ద పెద్ద కుంభకోణాలు చేస్తూ వైట్ షర్ట్లు వేసుకుని తిరుగుతున్నారండి. ఇది చాలా చాలా దారుణమైన మోసం అండి. వాళ్ళందరూ అఫీషియల్ దొంగలండి. ఇది ఇందులో కూడా హౌసింగ్ అధికారుల పాత్ర కూడా పూర్తిగా ఉందండి. పెద్ద పబ్లిక్ చెప్పుకుంటున్నారు. వాళ్ళు కూడా ఈ దొంగలు సపోర్ట్ అండి, వాళ్ళు కూడా దొంగలండి. ఆ రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఇబ్బందులున్నా, ఖజానాలో ఎన్నో సమస్యలున్నా పేదవాళ్ళందరూ కూడా చక్కగా ఇల్లు కట్టుకోవాలని ఉద్దేశంతో స్థలాలు ఇవ్వడమే కాకుండా తగినంత డబ్బు కేటాయించి ఎన్నో కార్యక్రమాలు చేశారండి. ఆ విషయంలో వారిని అభినందించాలి. కానీ ఆయన కోరిక తీరలేదు, ఆయన కల నెరవేరలేదు. వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా అఫీషియల్గా తిరుగుతున్నారండి. ఈ విషయంలో మాత్రం మనం ఉదాసీనత వైఖరించకూడదు. చాలా భారీగా కూడా దీని మీద యాక్షన్ తీసుకోకపోతే మనందరం కూడా
ఓకే.
1000 మంది పైగా మనకి మన పేదవాళ్ళందరికీ స్థలాలు కేటాయించడం జరిగింది. ఆదివారపేట ఆ రోడ్లో కానీ, వెల్లసవరంలో కానీ వీటిల్లో సంబంధించి జగనన్న కాలనీ కింద సెంటున్నర చొప్పున కేటాయించడం జరిగింది. దానికి 5 లక్షల చొప్పున కాంట్రాక్టులకు ఇస్తే కాంట్రాక్టులు డబ్బులు తీసుకుని పేదవాళ్ళకి ఇల్లు కట్టించకుండా సగం సగంలో వాళ్ళని వదిలేసి ఈ డబ్బు పట్టుకుని కాంట్రాక్టులు వెళ్ళిపోవడం జరిగింది. అందులో కాంట్రాక్టుల మీద ఇప్పటి వరకు మనం ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. మరి పేదవాళ్ళు ఎప్పటికీ కూడా మరి ఆ అద్దెలలోనే మగ్గిపోతున్నారు. వాళ్ళు అద్దెలు కట్టలేక చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మరి చాలా కాలం అయిపోయింది, ఇప్పుడు ఏడాది ఏడాదిన్నర అయిపోయింది, ఈ సమస్య పరిష్కారం జరగలేదు ఇప్పటివరకు. ఖచ్చితంగా మీరు గారు, కమిషనర్ గారు, అధికారులు, ముఖ్య అధికారులు అందరూ కలగ చేసుకుని ఈ విషయాన్ని సెటిల్ చేసి వారి డబ్బులు వాళ్ళకి ఇప్పించడమో లేదా రిమైనింగ్ బ్యాలెన్స్ కట్టవలసిన కన్స్ట్రక్షన్స్ కట్టడమో చేసి పేదలకు న్యాయం చేయవలసిందిగా మా కౌన్సిల్ అందరి తరఫున మేము కోరుతున్నాము.
Already last month ఆల్రెడీ హౌసింగ్ ఏఈ గారితో మాట్లాడామండి. ఆయన రిపోర్టింగ్ ఇస్తున్నారు. మేనేజర్ గారు ఆయనకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అటెండ్ అవ్వమని చెప్పండి.
నెక్స్ట్ మీటింగ్ అటెండ్ అవ్వమని చెప్తాను.
నెక్స్ట్ మీటింగ్ కి హౌసింగ్ ఏఈ గారు.
అధ్యక్ష, సభాముఖంగా మీరు ఎవరెవరు ఎంతంత బకాయిలు ఉన్నారనేది తమరు ఒకసారి వెల్లడిస్తే పత్రికల వాళ్ళు కూడా పేపర్లో రాయడానికి ఉంటుంది. పత్రికల్లో కూడా స్పందిస్తే అప్పుడు వాళ్ళే వస్తారు. మీరు ప్రత్యేకించి ఒక సమావేశం ఏర్పాటు చేసి లబ్ధిదారులు తీసుకొచ్చి కాంట్రాక్టులు తీసుకొచ్చి అధికారులు కూర్చోబెట్టి మీరు ఆ